హాయ్ అండి, వరలక్ష్మి వ్రతం వచ్చేస్తుంది. ఇల్లంతా చక్కగా క్లీన్ చేసేసుకున్నాము. అలాగే అమ్మవారికి కావాల్సినవన్నీ సిద్ధం చేసేసుకుంటున్నాము. మరి మనం కూడా రెడీ అవ్వాలి కదా. చీరలు నగలు అంటే ఎలాగో ఉన్నాయనుకోండి, మరి మన మొహం కూడా వాటన్నిట్లాగానే మెరుస్తూ కనిపించాలంటే ఫేషియల్ చేయించుకున్నంత గ్లో ఇన్స్టెంట్గా రావడానికి నేనైతే ఇది ట్రై చేస్తూ ఉంటానండి. మీకు కూడా ఎవరికైనా యూజ్ అవ్వచ్చు అని ఈ చిన్న వీడియో ద్వారా మీ ముందుకైతే వచ్చాను. గోల్డ్ పీల్ ఆఫ్ మాస్క్ అండి. నేను ఫంక్షన్స్కి ఎక్కడికన్నా వెళ్ళాలన్నా వెళ్ళిపోయిన తర్వాత అక్కడ అందరినీ చూసి అబ్బా మొహానికి ఏదైనా పెట్టుకొని వచ్చుంటే ఇంకా బాగుండేది అని ఫీల్ అవ్వకుండా నేను ఎప్పుడూ కూడా బయటికి వెళ్ళేటప్పుడు పండగలప్పుడు ఇదే యూజ్ చేస్తూ ఉంటాను. సో ఇంకా రేపు శుక్రవారం కదా, కొంచెం బ్రైట్గా కనిపించాలి కదా అని చెప్పి ఇవాళ అయితే పీల్ ఆఫ్ మాస్క్ వేసుకున్నాను. పది నిమిషాల తర్వాత రిమూవ్ చేసేస్తే చాలా మంచి గ్లో అయితే వస్తుందండి. అస్తమానం ఇంటి పనులు ఇంట్లో వాళ్ళ పనులు అనే కాకుండా అప్పుడప్పుడు మన మీద మనం కూడా కాస్త శ్రద్ధ చూపించుకుంటూ ఉంటే మనలో మనకి కాన్ఫిడెన్స్ అనేది పెరుగుతుందండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.